ఈ దేవస్థానంలో సుమారు ఐదున్నర అడుగుల ఎత్తులో ఉండి సీతమ్మవారిని తొడ మీద కూర్చుండబెట్టుకుని మూల విగ్రహంలో హనుమంతుడుండి లక్ష్మణుడు లేకుండా ఉండడం ఈ యొక్క దేవాలయ ప్రత్యేకతగా భారతదేశంలో ఇది ఒకటే అని చెప్పుకోవచ్చు. మనం రామాయణంలో ఎక్కడ ఏ ఘట్టాన్ని చూసినా కానీ రాముడు వెంట లక్ష్మణుడు ఉంటాడు, కానీ ఇక్కడ మాత్రం లేకపోవడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయాన్ని గురించి సుప్రీంకోర్టు న్యాయమూర్తి పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఏనుగుల వీరస్వామి అనేటువంటి రచయిత తన యొక్క కాశీయాత్ర చరిత్ర అనేటువంటి పుస్తకంలో దక్షిణ భారతదేశంలో రాజోపచారాలతో రాజలాంఛనాలతో నడిచే గుడి ఇది ఒకటే చూసినాను, తిరుపతి తర్వాత వేరే లేదు అని ఈ దేవాలయం గురించి ప్రత్యేకంగా పేర్కొన్నాడు. ఈ దేవాలయానికి చైత్రశుద్ధ సప్తమి నుండి బహుళ విధియ వరకు పదకొండు రోజులు అత్యంత వైభవంగా జాతర కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ప్రతి దేవాలయంలో శ్రీరామనవమి నాడు కర్కాటక లగ్నమందు కళ్యాణం చేయడం ఆనవాయితీ. కానీ ఈ దేవాలయం మాత్రం ఆ సమయానికి జననం చేయడం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.
మా రాముడు ఎంత మంచివాడో, మాకు ఎప్పుడు ఆపత్తి, ఎన్ని వేల ఆపత్తులు ఉన్నా కానీ మాకు రాముడి దగ్గరికి పోతే ఆపత్తులన్నీ పోతాయి. ఇంతవరకు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి నలభై యాభై సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఎవరికన్నా పాపం పిల్లలు కానోళ్ళు గర్భవతి కాకుంటే ఇక్కడికి వచ్చి గరుడ ముద్ద అని తీసుకుపోతారు. దగ్గర దగ్గర అంటే మంచిగా ఆ గర్భముద్ద తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాన్పు ఖచ్చితంగా అవుతుంది. ఇంతవరకు కాన్పు అయిన వాళ్ళు ఇక్కడ వచ్చి మంచిగా కూర్చుంటుండ్రు, ఉంటుండ్రు, దేవుడికి తోసిన తాడికి వేస్తుండ్రు. కాబట్టి అన్ని ఇక్కడ మా రాముడు ఎంత మంచి, ఎప్పుడన్నా మీరు అనుకోని మీరు రాముని గమనించుకొని పండుకున్నా కానీ రాముడు మన కలలు వచ్చి చెప్పే విధంగా ఉన్నాడు. కాబట్టి ఒక విషయము, ఇది రాముడికి సేవ చేయాలన్నా కానీ కొద్దిగా ఇప్పుడు ఒక మా పంతులు ఉన్నాడంటే పంతులకి మాకు ఇక్కడ మూడు వందల జీతం ఇస్తే ఆయన ఏం మూడు వందల రూపాయల ఏం బతకగలుగుతాడు? గవర్నమెంట్ ఇండోమెంట్ ఉన్నట్టే కానీ ఇండోమెంట్ సుగా ఏం పని చేయలేకపోతుంది. ఇండోమెంట్ వారు జతర అయిపోగానే మాకు అది ఆడిట్ ఖర్చులు ఇవ్వమని ఉల్టా అడకపోతారు కానీ మా దేవాలయంకు ఏం పైసలు ఇయ్యరు.